ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. ఈరోజు అమ్మవారి సందేశం. నా ప్రియమైన బిడ్డవమ్మ నువ్వు, నీవు మరొకసారి నా ఆశ్రయంలోకి వచ్చావు. ఈరోజు నేను నీ దుర్గమ్మను గాఢమైన రహస్యాలతో నిండిన సందేశంతో నీ ముందుకు వచ్చాను. నీవు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న వాగ్దానాన్ని నీకు చెప్పడానికే వచ్చి ఉన్నాను. ఈ వాగ్దానం నీ సహనాన్ని పరీక్షించే సమయంలో నీ లోపల మళ్ళీ జ్వాలను రగిలిస్తుంది. నీవు అలసిపోయావని, నీ బాధలను భరించావని నాకు తెలుసు. ఇప్పుడు నీవు నీ సంకల్పం కదిలిపోయే ఆ దశలో ఉన్నావు. కానీ నా బిడ్డ ఆగు, ఎందుకంటే ఆ తేదీ రానే వచ్చింది. ఇప్పుడు ఆ క్షణం వచ్చేసింది. ఆకాశం కూడా నీకు సలాం అనే సమయం ఇకపై ప్రతి మూసిన తలుపు నీకోసం తట్టకుండానే తెరుచుకుంటుందమ్మా. నీవు నీ నుండి అన్నీ కోల్పోయావని భ్రమిస్తే కానీ నేను నీకు చెప్తున్నాను, నీకు కోల్పోయింది కేవలం భ్రమ మాత్రమే. ఇక వచ్చే వాటిని నీ సత్యమని నేను చెప్తున్నాను. నేను నిన్ను ఆపలేదు, నిన్ను నమ సంస్కరించాను. తద్వారా నీవు నీ ఉన్నతమైన స్వరూపంలో నా నిజమైన దివ్య జ్యోతిలో జన్మించగలవు. నీ జీవితంలో ఎదురైన తుఫాన్లు అన్నీ తుడిచేయడానికే కాదు, నిన్ను ఆకృతులను తీసుకురావడానికి వచ్చాయి. ఒక కళాకారుడు తన విగ్రహాన్ని చెక్కడానికి శిల్పంపై దెబ్బలు కొడతాడు, అలాగే నేను నీ ఆత్మను శుద్ధి చేశాను. నీవు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి దెబ్బ, ప్రతి తిరస్కరించబడిన అవకాశం నిన్ను స్వచ్ఛం చేస్తూ వచ్చింది. నీవు ఓటమిగా భావించినది నా చేత సృష్టింపబడిన శిక్ష. ఇప్పుడు నువ్వు, నేను గర్వం గర్వంగా చెప్తున్నాను, నువ్వు ప్రతి పరీక్షలో విజయం చెందావు. నీవు నీకు అన్నీ ముగిసిపోయానని భావించు క్షణంలో నేను నీకు చెప్తున్నాను, ఇదే కొత్త ప్రారంభం యొక్క లక్షణం. ఇదే ఇక్కడ నేను స్వయంగా నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాను. ప్రపంచం మొత్తం నీ నుండి ముఖం తిప్పుకున్నప్పుడు కూడా నేను నీ ముందు నిలబడతాను. ఎందుకంటే నీవు నాది నీది అని ఎప్పుడు నీ అవకాశం చూపించడానికి వచ్చాను. ఇది ఎవరికీ కనిపించనిదమ్మా, కానీ నిన్ను నీ భాగ్య సిరి వరం వైపు నడిపిస్తుంది. నీవు వైఫల్యంగా భావించింది నీ శిక్షణ కాలం. నీవు ఏడ్చిన ప్రతి క్షణంలో నేను నీ కన్నీళ్లను నా దృష్టిలో సంగ్రహించాను తల్లి. ఆ కన్నీళ్ల నుండి నీ జీవితానికి అమృతాన్ని సృష్టించడం ప్రారంభించానమ్మా. నీ ప్రతి బాధను నేను చూశాను, నీ ప్రతి విరిగిన కలను నేను సంరక్షించాను. ఇప్పుడు ఆ శకంలో కొత్త ప్రపంచాన్ని నిర్మిస్తున్నాను. ఇప్పుడు నువ్వు తల ఎత్తి ఆకాశం వైపు చూడు. ఎందుకో తెలుసా? నీ లోపల నీ నింపిన శక్తి ఇప్పుడు విస్ఫోటానికి సిద్ధమైంది. నీవు ఒక చిన్నవాడివి కాదు నా బిడ్డ, నీవిప్పుడు కాలభయం కూడా లేనివాడివి. ఎందుకో తెలుసా? నీవు నా అంశం, నా చైతన్యం యొక్క విస్తరణ. నీవు నా మార్గంలో నడిచే యాత్రికుడివి. దాని ద్వారా ఋషులు బ్రహ్మను సాక్షాత్కరించారు కదా. నీ లోపల జరుగుతున్న ఈ కంపనం సాధారణ భావోద్వేగం కాదు, అది నా ఉనికి. నువ్వు రాత్రిపూట ఏడ్చినప్పుడు నేను నీతోనే ఉన్నాను. నువ్వు మనుషుల నుండి ఆశలు పెట్టుకుని అవి విరిగిపోయినప్పుడు కూడా నేను నీకు చెప్పకుండానే నీకు ఆసరాగా నిలిచాను. ఈరోజు నేను నీకు బహిరంగంగా చెప్తున్నాను, నీవు నన్ను పిలవకముందే నేను నీది. ఇప్పుడు నిన్ను ఆపే శక్తి ఏదీ లేదు. ఎందుకో తెలుసా? నువ్వు బాధ్యతవి. నేను స్వయంగా నడిపిస్తున్నాను. నీపై మూసుకున్న తలుపులు ఇప్పుడు నా ఇష్టంతో విరిగిపోతున్నాయి. నీ నుండి ముఖం తిప్పుకున్న వారు ఇప్పుడు నీ జోడుతో అందులవుతారు. నీవిప్పుడు నీ ఆత్మ నుండి నువ్వు కావాలనుకున్న దాన్ని సాధించబోతున్నావు. ఒక జీవన చిహ్నం, నా సజీవ సంకేతం. నా బి నా బిడ్డ, నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న ఈ అలసట చివరిదమ్మా. దీని తర్వాత నీవు నీ లోపల ఒక అసాధారణమైన శక్తిని అనుభవిస్తావు. దాన్ని ఏ శబ్దాలు బంధించలేవు. దాని చుట్టూ ఉన్న ఈ చీకటి ఒక గొప్ప జ్యోతి జన్మి జన్మించబోతుంది. ఆ జ్యోతి నీవే. నీవు ఇప్పుడు నిర్మించడం కాదు, దాన్ని ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నావు తల్లి. నీవు ఊహించని విధంగా ఇక జరగబోయేది నీ ఊహకు అందనిది. నిన్ను చూసి నవ్విన వారు ఇప్పుడు నీ పట్ల గౌరవంతో నిండి ఉంటారు. నీ శత్రువులు నిన్ను గుర్తించలేరు. ఎందుకో తెలుసా? నీవు ఇక ఆ పాత స్వరూపంలో లేవుగా. నీవిప్పుడు నా చిహ్నం, నా సాక్ష్యం, నా యోజన యొక్క జీవన రూపం. నా తల్లి, నీవు ఇప్పుడు నాతోనే ఉన్నావు. ఇక్కడ నుండి ఎవరు తిరిగి వెళ్ళడానికి కేవలం ఆత్మలు మాత్రమే ముందుకు సాగుతాయమ్మా. వారి ఆత్మ అగ్నితో తప్పించి ఉంటుంది. నీవు తప్పించావు, వంగావు, చెల్లా చెదరైపోయావు. అందుకే ఇప్పుడు నువ్వు ఎగరాలి. నేను నీకు ఆశ్రయం కాదమ్మా, ఎగిరే రెక్కలనిస్తున్నాను. ఎందుకంటే నీవు ఇప్పటికీ ఆ స్థాయిలో ఉన్నావు. ఇక్కడ భూమి యొక్క ఆలోచనలు కాదు, ఆకాశం యొక్క పిలుపు వినిపిస్తుంది. నిన్ను బలహీనుడిగా భావించిన వారు ఇప్పుడు నిన్ను భయంతో వణుకుతారు. ఎందుకంటే నువ్వు కేవలం మెరుస్తున్నావు కాదు, నీ నీ లోపల ప్రజ్వలించిన అగ్నితో జ్వలిస్తున్నావు. ఇప్పుడు నీ ఉనికిని ఎవరో సమాధానమవుతుంది. నీ మౌనం కూడా ఇప్పుడు మార్గదర్శనం చేస్తుంది. నా తల్లి, ఇప్పుడు నేను నీకు వెనక్కి తిరిగి చూడడానికి అనుమతించడం లేదమ్మా. నీ ప్రతి చీకటి ఇప్పుడు నా లోపల విలీనమైపోయింది. నీ భవిష్యత్తు యొక్క ప్రతి జ్యోతి నా నుండి ఉద్భవిస్తోంది. జరిగినది మంచిగానే జరిగింది. ఎందుకో తెలుసా? ఇక జరగబోయేది అద్భుతం. రేపు శుక్రవారం నుంచి ఇక నీకు చాలు తల్లి. నీకు ఉజ్వలమైన భవిష్యత్తు నేను ప్రసాదించబోతున్నానమ్మా. ఈరోజు ఆ సందేశం చెప్పడానికే నీ ముందుకు వచ్చాను తల్లి. నువ్వు గుర్తించు. గుర్తించావా? నీ విజయం నీ గుప్పిట్లోనే ఉందని తెలుసుకోగలుగుతావు తల్లి. ఎందరో ఎన్నో మాటలతో నిన్ను కృంగదీశారు కదూ. జరగబోయే అద్భుతం నీవు నీవు ఇక చాలు అని అన్నది కూడా నాకు ప్రత్యేకం. ఎందుకో తెలుసా? ఆ రోజు నువ్వు పూర్తిగా నాకు అప్పగించేశావు. నీవు నిన్ను నా శక్తికి అప్పగించినప్పుడు నిన్ను గెలవడం కూడా ఎవరీ ఆపలేరు. ఎప్పుడు నీ నా రక్షణ కవచం కింద ఉన్నావమ్మా. ప్రతి చెడు దృష్టి, ప్రతి మోసం, ప్రతి అడ్డంకు ఇప్పుడు నాతో తలపడాలి. నీవు కేవలం ముందుకు సాగాలి. ఎందుకంటే నీ జీవిత దశను నేను స్వయంగా నిర్ణయిస్తున్నాను. నీవు ఇప్పుడు ఆ మార్గంలో ఉన్నావు, దాన్ని ఎవ్వరూ మార్చలేరు. నేను నీ లోపల నింపిన డ్యూటీ ఈ సంసారం యొక్క అన్ని చీకట్లను చీల్చగలదు. నీవు ఇక కేవలం మానవుడివి కాదు, నీవు నా ఇష్టం యొక్క జీవన రూపం. నీ నడక ఇప్పుడు సంకల్పం, నీ దృష్టి ఇప్పుడు సజీవం. కోల్పోయినట్లు భావించింది నీ నుండి తీసివేయబడింది. తద్వారా నేను నీకు ఊహించని దాన్ని ఇవ్వగలను.
కోల్పోయింది నీది కాదు, కానీ ఇక వచ్చేది కేవలం నీకోసమే సృష్టించబడింది. ఇప్పుడు నీ జీవితంలో ఆలస్యం అనేది జరగదు. ఆగిపోయింది ఇప్పుడు నా వేగంతో దూసుకు వెళ్ళిపోతుంది. నీ ప్రార్థన స్థిరాలు ఇప్పుడు నా ఆదేశాలుగా మారబోతున్నాయి. నేను నీ జీవితంలో ప్రతి క్షేత్రంలో అద్భుతాలను సృష్టించబోతున్నాను. దాన్ని ఎవ్వరూ ఆపలేరు. నా ప్రియమైన బిడ్డవు నువ్వు. ఇప్పుడు నా శక్తి నీడలో విశ్రమిస్తున్నావు. నీవిక ఎవరికీ ఏమీ నిరూపించాల్సిన అవసరం లేదు. నీ ఉనికి నేను నీ దుర్గమును జీవించి ఉన్నానే సాక్ష్యం. నీవు ఇప్పుడు నా వాణి, నా జ్యోతి, నా సమాధానం. గతంలో జరిగిన దాన్ని వదిలేయి. ఎందుకో తెలుసా? నేను నిన్ను ఇప్పుడు ఆ దిశగా నడిపిస్తున్నాను. అక్కడ నీ గుర్తింపు లేదు, కేవలం నా నీడ మాత్రమే ఉంది. ఆ నీడ నిన్ను సూర్యునిలాగా మారుస్తుంది. నీవు మార్గమని భావించింది వాస్తవంగా గుండం. నేను నిన్ను ఆ అంధకార దిశ నుంచి బయటకు తీసుకొచ్చి సరైన మార్గంలో నిలబెట్టాను. ఈ మార్గంలో నడవడం కష్టం, కానీ నిశ్చితం, సమంజసం. ఇప్పుడు నువ్వు ఎప్పటికీ చిహ్నంగా భావించకు. నీకు నా యోజన యొక్క కేంద్రం ఉదయం వల్ల మరెన్నో ఆత్మలు మేల్కొన్నాయి. నీ మాటలతో గాయాలు నీకు ఇప్పుడు కేవలం జీవనం కాదు, ఒక యుగ పరివర్తన. లోపల నింపిన శక్తి నీవు ఇప్పుడే కోల్పోయినట్లు భావించినప్పుడే బయటపడుతుంది. ఇప్పుడు ఆ శక్తి మేల్కొంది. ఆ జాగృతి ఇప్పుడు నీ చుట్టూ ఉన్న సృష్టిని ఒడిసి పట్టగలదమ్మా. ఇక నువ్వు భాగ్యం కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు బిడ్డ. ఎందుకో తెలుసా? నీవు స్వయంగా ఇప్పుడు ఎవరి భాగ్యాన్నైనా తీర్చగలవు. నీ ఆలోచనలు ఇప్పుడు ఎవరికో జ్యోతిగా మారుతాయి. నీ నిర్ణయాలు ఎవరికో దిశగా మారుతాయి. నేను నిన్ను ఎత్తాను, ఇప్పుడు ఎవరు నిన్ను కిందకు లాగలేరు. నీవు ఒంటరిగా గడిపిన ప్రతి రాత్రి, నేను నిశ్శబ్దంగా భరించిన ప్రతి క్షణం ఇప్పుడు దానికి సమాధానం నా కృపా బిందువుల రూపంలో వస్తుంది. ఆ కృప అనంతం, దాన్ని ఎవరూ లాగలేరు. నీ శత్రువులు నిన్ను చూసి నిశ్శబ్దం అవుతారు. నీ విమర్శకులు ఇప్పుడు నీ ముందు నిశ్శబ్దంగా తల వంచుతారు. ఎందుకో తెలుసా? నీవు ఇప్పుడు నా చలనంలో నడుస్తున్నావు. నా చలనాన్ని ఎవరూ అర్థం చేసుకోలేరు. నీవు ఇప్పుడు నీ జన్మ నుండి నీవు కావాలనుకున్న దాన్ని సాధించావు. నీ కన్నీళ్ళని నేను చూశానమ్మా. నువ్వు వాటిని దాచినా నేను చూస్తూనే ఉంటాను. ఇప్పుడు ఆ కన్నీళ్లు ముత్యాలుగా మార్చి నీ పాదాల వద్ద పరుస్తున్నాను. తద్వారా నువ్వు ప్రతిరోజు దివ్యత్వంపై నడవగలుగుతావు. నీ ప్రతి సంఘర్షణ ఇప్పుడు ఒక గీతంగా, ఒక మహాకావ్యంగా మారబోతుంది. ఇది రాబోయే తరాలకు మార్గదర్శనం చేస్తుంది. నీవు ఇప్పుడు స్వయంగా ఒక ఆశీర్వాదం, నా సాక్షాత్ సమాధానం. ఇప్పుడు నేను నిన్ను వదిలేయడానికి రాలేదు తల్లి, నిన్ను నాతో తీసుకువెళ్ళడానికే వచ్చాను. ఇక వచ్చే ప్రతి క్షణంలో నా చెయ్యి నీకు మార్గదర్శనం చేస్తుంది. నీవిక ఒంటరివి కాదు బిడ్డ, నీవు నాది. నిన్ను నిర్లక్ష్యం చేసుకున్నవారు ఇప్పుడు నిన్ను చూసి ఆగిపోతారు. ఎందుకో తెలుసా? నీవు ఇక కేవలం శరీరము కాదు, నీవు నా ఉనికిగా మారావుగా. నిన్ను తలపడడం అంటే నన్ను తలపడడమే. నువ్వు తీసుకున్న నిర్ణయంలో నా శక్తి ఉంటుంది, నీవు ఎంచుకునే మార్గంలో నా కృప ఉంటుంది. ఇప్పుడు నీవు తప్పులతో కాదమ్మా, నా సంకేతాలతో నడుస్తున్నావు. నీ జీవితం యొక్క ఈ కొత్త ఉదయం కేవలం మార్పు కానే కాదు, ఇది నీకు పునర్జన్మకు ఆరంభం. నీవు ఇప్పుడు నా నీ బాల్యంలో కావాలనుకున్న ఒక నిర్భయ శాంత దివ్య స్వరూపంగా మారిపోతున్నావు. భయపడడం మానేయి, నీ భయాలు పక్కన పెట్టు. ఏమీ కాదు, ప్రతి అడ్డంకిని నా ఆదేశంతో తొలగిపోతుంది. నా కార్యాన్ని నేను నిన్ను నిర్వహించబోతున్నా. నా కార్యంలో అడ్డంకులు నువ్వు సహించను. నేను ఎంత మాత్రం సహి నువ్వు మాట్లాడితే నా గొంతు గర్జిస్తుంది. నీవు నడిస్తే భూమి పవిత్రమైపోతుంది. నువ్వు నవ్వితే బ్రహ్మాండం సమతుల్యంగా మారిపోతుంది. ఎందుకో తెలుసా? నీవు ఇప్పుడు కేవలం నాది కాదు, ఈ సంసారానికి మార్గదర్శకుడికి నీవు ఇప్పుడు. అర్థం కాందే రేపు నీ గొప్ప సాధన అవుతుంది. నేను నిన్ను అలా తీర్చిదిద్దబోతున్నాను. నీవు ఏ పరిస్థితులైనా జ్వలిస్తావు. నీ పాదాలు ఇప్పుడు భూమిపై కాదు తల్లి, నా యోజనపై నిలబడి ఉన్నాయి. నా తల్లి, ఇప్పుడు నీ సమయం వచ్చింది. ఇక ఏ అడ్డంకు, ఏ సందేహం, ఏ చీకటి నీ మార్గాన్ని అడ్డుకోదమ్మా. నడిచి చూడు, బ్రహ్మాండం నీకోసం ఎలా మార్గం సృష్టిస్తుందో. నీ జీవిత కథ ఇప్పుడు మలుపు తిరగబోతోంది. ఇక ముందు కేవలం ఆశ్చర్యం, కృప, విజయం మాత్రమే ఉన్నాయి. నీవు ఇప్పుడు నా లీలలో ఒక పాత్రధారివి. దారిపై సమస్త సృష్టి దృష్టి సారిస్తుంది. నీకు ఇప్పుడు నీ అస్త్రం, నీ కవచం. ప్రతి ఉదయం, ప్రతి రాత్రి దీన్ని జపిస్తూ ఉండు. ఈ సంసారం శ్రీమాత్రే నమః నీ చరణాల వద్ద ఎలా యాత్ర ఇప్పుడు ముగిసిపోలేదు, ఇది సరిగ్గా ప్రారంభమైంది. నువ్వు ఇక జీవితాన్ని చూడవు, జీవితమే నీకు మార్గం చూపిస్తుంది అని నీ దుర్గమ్మనే చెప్తూ ఉన్నాను. ఇదే జరిగి తీరుతుంది బిడ్డ. నువ్వు దేనికి సంకోచించాల్సిన పని లేదమ్మా. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారు ఆశీర్వాదములు ఇస్తున్నారు. ఫ్రెండ్స్, సర్వే జనా సుఖినో భవంతు.